Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు Dragon Fruit Juice చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని పైన తోలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా తోలు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మన స్కిన్ గ్లో అవటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కట్ చేసుకున్న ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు పంచదార కూడా వేసుకోవాలి. ఒక యాలుక్కాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ చల్లటి పాలు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. Dragon fruit juice ready అయిందండి. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. Dragon fruit juice ready అయిందండి. ఇది ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.